Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 10వ తేదీ ఫిబ్రవరి నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా స్టాకు అలాగే తిరుపతి టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మన దగ్గర తక్షణ నందక ప్రొడక్ట్స్ అయితే లభిస్తాయి. మీకు ఎవరికైనా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది కదా, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇక ముందుగా అనంతపురం స్టాక్ విషయానికి వస్తే, ఇక ఈరోజు టోటల్ స్టాక్ చూసుకుంటే 32,000 క్యారెట్లు అయితే రావడం జరిగింది. 32,000 boxes అనంతపురం tomato stock. ఇక తిరుపతి విషయానికి వస్తే ఇక్కడ ధరలు అయితే పెద్ద మార్పు ఏం లేదు, నిన్న ధరలే వెళ్తున్నాయి. ఇక ఈరోజు జరిగిన యాక్షన్ ప్రకారం చూసుకుంటే థర్డ్ క్వాలిటీ కాయలు 27 కేజీల బాక్సులు 150 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹250 third quality. ఇంకా సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 250 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికింది. ₹250 to ₹350 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీగా చూసుకుంటే 350 రూపాయల నుంచి 450 రూపాయల వరకు అయితే పలికింది. ₹350 to ₹450 first quality. ఇక ఈరోజు తిరుపతిలో టాప్ రేట్ చూసుకుంటే 500 అయితే టాప్ రేట్ పడింది. ₹500 Tirupati top rate. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్.